ఏమని చెప్తుంది? రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, పదిహేడు పార్లమెంటు సీట్లు గెలిపించండి తెలంగాణలో, పదిహేడు పార్లమెంటు సీట్లు గెలిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఆరు గ్యారంటీలు అమలవుతాయని చెప్తున్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, ఆయన ప్రధానమంత్రి అభ్యర్థిగా ఎవరు ఒప్పుకోనూ లేదు. దేశంలోనే కాంగ్రెస్ లేదు. ఈరోజు ఐఎన్డిఏ ఐఎన్డిఏ కూటమి కూడా ముక్కలు ముక్కలు అయిపోయింది, చెక్కలు చెక్కలు అయిపోయింది. ఈరోజు రాహుల్ గాంధీ పేరు చెప్పి ఓసారి ఆరు గ్యారంటీలు చెప్పి మోసం చేసి మళ్ళీ కేంద్రంలో రాహుల్ గాంధీ వస్తాడు, వస్తే ఇస్తామని మళ్ళొకసారి ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడికి వచ్చినా ముందు ఆరు గ్యారంటీలు మీకు ముఖ్యమంత్రి కావడానికి ఓట్లేసినాం, ఆరు గ్యారంటీల సంగతి మీరు ఇవ్వాలా, రేపు ప్రధానమంత్రి ఎవరు మీ రాహుల్ గాంధీ అయ్యేది లేదు, రాహుల్ గాంధీ కాకపోతే ఈడ పథకాలు వచ్చేది లేదంటటువంటి మాట ముఖ్యమంత్రి గారే స్పష్టం చేసిండ్రు. అంటే రాహుల్ గాంధీ కాడు, ఈ ఆరు స్కీములు రావు అంటే వారే ఒప్పుకున్నారు. నైతికంగా వాళ్ళు ఈ ఆరు గ్యారంటీలు అమలు చేయలేమని ఈ ముఖ్యమంత్రి గారే ఒప్పుకున్నారు. కాబట్టి నేను ప్రజల్ని కోరుతా ఉన్నా, వాళ్ళు ఏదైతే మోసం చేస్తూ ఉన్నారో రూలింగ్ పార్టీ కాబట్టి మాకు ఓటేస్తేనే, ఇంతకుముందు కేసీఆర్ చెప్తుండే, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తుండ్రి, ఏ పథకం అమలు కావాలన్నా మాకు ఓటేస్తేనే అమలు అవుతుంది, మాకు ఓటేస్తేనే మీకు పింఛన్ ఉంటుంది, మాకు ఓటేస్తేనే మీకు ఇల్లు వస్తుంది, మాకు ఓటేస్తేనే రైతు బంధు వస్తుంది, మాకు ఓటేస్తేనే రైతు రుణమాఫీ అవుతుంది. ఇట్లాంటి అబద్ధాలు చెప్పి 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 ప్రజల్ని మోసం చేసి పదేళ్ల తర్వాత మరి ఎంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రజలు ఇంటికి పంపిండ్రో ఓసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దాన్ని చూసి సోయి తెచ్చుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.